congress ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు గడుస్తుంది. ఈ పదమూడు నెలల కాలంలో గద్దె దిగిన మీ ప్రముఖ నాయకుడు ఉన్నారు కదా, ఫామ్ హౌస్ నుంచి బయటికి రావడానికి భయపడుతుండు అని చెప్పేసి congress నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. ఇందులో నిజం ఉందంట? అంటే భయపడే రావట్లేదు అంటారు బయటికి.
అన్న భయపడడమా లేదా అన్నది పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఎన్నికైన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో వీళ్ళని ప్రజల పక్షాన ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారు. అందులో ఒక్కదానికి కూడా వీళ్ళు జవాబు చెప్తలేరు. హరీష్ రావు గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, విత్ డేటా విత్ డీటెయిల్స్ వీళ్ళని బల్లగుద్ది ఇదేమైంది ఇదేమైంది అని ప్రశ్నిస్తే congress నుంచి ఒక్క మంత్రి కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ దానికి సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. మీరు మేము అడిగేదానికే సమాధానం చెప్పలేకపోతారు, మీరు కేసీఆర్ దాకా ఎందుకు పోతారు? రెండోది, కేసీఆర్ గారు మనకి ఇప్పుడు అసెంబ్లీకి వస్తే congress యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ గారు అంటే తెలంగాణ ప్రజల్లో ఒక అమితమైన ప్రేమ ఉంది. ఆయనను ఒక గొప్ప నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు లాగానే ప్రజలు అందరూ చూస్తారు. పెద్దోళ్ళు కానివ్వండి, చిన్న చిన్నోళ్ళు కానివ్వండి, జై తెలంగాణ అంటే కేసీఆర్ అనే రూపమే అలా కనబడుతుంది. ఈ అటువంటి ఇమేజ్ ని టార్నిష్ చేయాలనే ఉద్దేశంతో, మీకు తెలుసు revanth reddy గారి మాటలు ఎట్లుంటాయో, ఇప్పుడు congress నాయకులు ఎట్లా మాట్లాడుతున్నారో, వాళ్ళు దిగజారిన మాటలు ఎట్లున్నాయో అని. సో అటువంటి నాయకుడిని అసెంబ్లీకి పిలిచి వీళ్ళ దుర్భాషలతోటి ఆయన కించపరచాలనే ఉద్దేశంతో వాళ్ళని అసెంబ్లీకి పిలుస్తున్నారు తప్ప, అసెంబ్లీలోకి ఇప్పుడు కేసీఆర్ వచ్చినా కూడా కొట్లాడాల్సింది ప్రజల కష్టాల మీదనే. ఆల్రెడీ అసెంబ్లీలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు దాని మీద కొట్లాడుతున్నారు. అన్ని దిక్కులలో congress నాయకులను వాళ్ళ ప్రశ్నలతోటి ఇది చేస్తున్నారు. ఒక్కదానికి వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు. ముందు వాటికి సమాధానం చెప్పండి, తర్వాత కేసీఆర్ గారిని పిలుద్దాం.
అసెంబ్లీ సమావేశాలలో చూసుకుంటే అల్లు అర్జున్ విషయాన్ని ప్రతిసారి ఆ కేటీఆర్ గారు కానీ లేదంటే హరీష్ రావు గారు కానీ మాట్లాడటం జరిగింది. మరి ఒక్కసారి revanth reddy మాట్లాడేసరికి ఇది తప్పు అని చెప్పినప్పుడు బీఆర్ఎస్ నాయకులు నోరెందుకు మూసుకున్నారు?
నువ్వు యాక్చువల్లీ తప్పు. ఇప్పుడు అల్లు అర్జున్ గారి విషయం చాలా సెన్సిటివ్ విషయం అన్న. అక్కడ ఆయన ఎవరిని మేము సపోర్ట్ చేసినట్లేదు, తప్పు పట్టినట్లేదు. అక్కడ వారు ఎవరైతే మరణించారో వాళ్ళ గురించి మనం అందరం సానుభూతి తెలపాల్సిన విషయమే. కాకపోతే అయిన ఇన్సిడెంట్ వేరు, దాని రూట్ కాజ్ వేరు. సో దీని గురించి అసెంబ్లీలో revanth reddy గారు చెప్పిన మాటలన్నీ ఒక సినీ పరిశ్రమని ఆయన ఫోకస్ చేసుకొని మాట్లాడుతున్న ఇది తప్ప అక్కడ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళని ఒక భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ సైడ్ నుంచి ఆయన ఇది పొందాలనే ఉద్దేశంతో తప్ప అక్కడ ఏం లేదు. అంత అసెంబ్లీలల్లా ఎంతో మంది ఇప్పుడు గురుకుల పాఠశాలలలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతో మంది చనిపోయారు. మరి వాళ్ళందరివి చావులు కావన్నా?
అంటే దానికి ప్రధాన కారణం బీఆర్ఎస్ నాయకులే అంటున్నారు కదా.
బీఆర్ఎస్ నాయకులు ఏం చేస్తారు అన్న? ఏమన్నా అడిగిపోయి ఫుడ్ పాయిజన్ ఏమన్నా కలుపుతున్నారే ఏంది? అదంతా ఏంది అంటే చాలా చిల్లర రాజకీయం అది. మీరు ఇంకొక తప్పు అయింది అంటే ఆ తప్పును హుందాగా ఒప్పుకొని దాన్ని కరెక్షన్ చేసుకునే విధంగా పోవాలి. ఇప్పుడు మొన్న వరదలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి అంటే అప్పుడు హరీష్ రావు చేసిన అంటే హరీష్ రావు గారు ఏమన్నా వరదలను ప్రేరేపిస్తారా అన్న? ఫుడ్ పాయిజన్ అయింది హాస్టళ్లలో, కాలేజీల, స్కూళ్ళల్లో పిల్లలు ఇది అయిపోయారు అంటే దాని వెనక బీఆర్ఎస్ ఉందంటే బీఆర్ఎస్ ఏమన్నా చేస్తారా? పిచ్చితనం అదంతా. అట్లా అంటే మరి ఈ పదేళ్లలో జరిగిన అన్నిటి వెనకాల మరి కాంగ్రెసే చేసిందంటారా? ఇప్పుడు కరోనా వచ్చింది, మరి కరోనా ఎందుకు వచ్చిందంటే congress చేసిందంటే అది కరెక్టా అన్న?